Om Shri Vighneshwara wood workshop. Hi viewers, మీరు చూస్తున్న ఈ ఫోటోలో ఉన్న దేవుడు శ్రీ కాణిపాకం వరసిద్ధి వినాయకుడు. విఘ్నేశ్వరుడు. విఘ్నేశ్వరుడు అంటే విఘ్నాలు తొలగించేవాడు. అంటే మనం ఏ పనైనా చేసే పని కానీ చదువు కానీ ఏ విఘ్నాలు లేకుండా ఆటంకాలు లేకుండా చేసేవాడే శ్రీ విఘ్నేశ్వరుడు. ఆ పేరు మీదే మనం wood work shop పెట్టుకున్నాము. సో ఇప్పుడు మీరు మనం చూస్తున్నది Max Jaya Max fifteen inches combined bed. దీంట్లో కార్పెంటరీ వర్క్స్, కొయ్యలు తోపుడు పట్టడానికి, వుడ్స్ వుడ్లు వుడ్స్ అనమాట. కొయ్యలు తోపుడు పట్టడానికి మనం యూజ్ చేస్తాం. ఇప్పుడు మనం చూస్తున్నాం సర్ఫేస్ ప్లైనింగ్ అనమాట. అంటే మనం ఏదైనా ఒక కొయ్యి తీసుకున్నప్పుడు చక్కగా ఉండేందుకు పైన తోపుడు పడతాం. అలా తోపుడు పడుతూ ఉంటే చక్కగా వస్తుంది అనమాట కొయ్యి పైన. ఫస్ట్ చక్కగా వస్తుంది, తర్వాత మూలమట్టానికి వస్తుంది అనమాట. ముందుగా పైన పట్టుకున్న పైన అలా కొయ్యలు పట్టుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే తర్వాత గేజీలు వేస్తాం. ఈ గేజీలు వేసినప్పుడు మనకు కరెక్ట్గా వస్తుంది. అయితే ఇప్పుడు మనం చేస్తున్న వర్క్ సర్ఫేస్ ప్లేనింగ్. ఇందాక చెప్పుకున్నట్లుగా సర్ఫేస్ ప్లేనింగు, తర్వాత గేజ్ గేజ్ ప్లేనింగు, అవి రెండు అయిన తర్వాత మనం రీబూట్ అంటే తట్టు, గాడి, బొద్దు అవి చేస్తాము. మామూలుగా మనకి మన ఇండియన్ దుస్థితి ఏంటంటే ఏ ప్రొటెక్షన్ లేకుండానే ఈ వర్క్ అంతా డస్ట్ పడుతున్నా కానీ అలాగే చేస్తూ ఉండము. కొన్ని యూట్యూబ్లో మనం ఫారిన్ మిషనరీ చూసినప్పుడైతే దానికి ప్రొటెక్షన్ బాగుంటుంది, అలా డస్ట్ ఏం రాదు, దానికి డస్ట్ రిమూవర్ ఉంటుంది, డస్ట్ అట్రాక్టరు. ఈ డస్ట్ అట్రాక్టర్ వల్ల అప్పుడు మనం అక్కడ వచ్చే పొట్టంతా దాని అది ఆ మిషన్ ఒక కొన్ని సంచులకి ఎత్తి ఎత్తేస్తుంది, సంచుల్లో మూట కట్టేసి పక్కన పెట్టేస్తుంది. అయితే మనం దాన్ని అంత కాస్ట్ భరించలేము కాబట్టి ప్రస్తుతానికి ఈ విధంగా వర్క్ జరుగుతూ ఉంటుంది మనకి. తోపుడు అంటే తోపుడు మిషను, కార్పెంటరీ వర్క్ మెయిన్లీ కార్పెంటర్లకి ఏంటంటే ఈ తోపుడు మిషను తోపుడు పట్టిన తర్వాత వాళ్ళు వర్క్ చేయాలి. మనకేంటంటే మా ఈ ఆచార్య wood works లేదా Shri Vighneshwara wood work shop, ఈ wood work షాప్లో వచ్చేసి ప్లైనింగు, తర్వాత ఇప్పుడు మనం చూస్తున్నాం గేజ్ కరెక్ట్గా ఉందా లేదా అని చూస్తున్నాం. అది కొంచెం తగ్గిన తగ్గిందనుకుంటే వదిలేస్తాము, లేదు కొంచెం పట్టాలనుకుంటే మళ్ళీ పట్టేదన్నమాట. ఆ విధంగా తోపుడు కరెక్ట్గా పట్టుకుంటూ చేస్తాం. అయితే ఈ కార్పెంటర్లు మెయిన్లీ ఈ మిషన్ల మీదనే ఆధారపడి ఉంటారు. ఇది ఇది మిషన్ మనం ముందు కరెక్ట్గా చేసిన తర్వాత వాళ్ళు వర్క్ చేస్తారన్నమాట.
ఇప్పుడు ఇది మనం చూస్తున్నది గేజ్ వర్క్. ఈ గేజ్ తర్వాత పైన పట్టాము ఇందాక, అట్లాగే దాన్ని పైన వచ్చింది గేజీకి పట్టుకుంటే కరెక్ట్గా మనకి సైజు ఒకే సైజుకి వచ్చేస్తుంది అనమాట. కొయ్యి ఈ wood ఏదైనా కానీ కరెక్ట్ సైజుకి వచ్చేస్తుంది. అలా గేజ్కి వేసుకు గేజీ గే కింద గేజ్కి వేస్తాం అనమాట. పైన సర్ఫేస్ playing, ఇప్పుడు పడుతున్నదేమో గేజ్ వర్క్. ఈ గేజ్ వర్క్లో ఏంటంటే మనకి కరెక్ట్గా ఎంత కొయ్యి ఎంత మనం ఒక సైజు పెట్టుకుంటే, సపోజ్ అది నా ఐదు నాలుగు, ఇప్పుడు మనం చూస్తుంది బొద్దు పడుతున్నాం అన్నమాట. ఈ బొద్దు ఏంటంటే షో షో కోసం అన్నమాట. ఇది గోరు బొద్దు అంటారు, అది మీరు చూసారు ఇప్పుడు, ఇది అదనమాట గోరు బొద్దు అంటారు దీన్ని. ఈ విధంగా మనం wood work shop జరుగుతూ ఉంటుంది. ఈ వీడియో చూసినందుకు thank you. మీరు చూడండి, మీ ఫ్రెండ్స్కి కూడా చూడమని చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ సెలవు. Thank you. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Thank you very much.